ఇక్కడ వచ్చిన తెలుగుదేశం నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏమనగా వైఎస్ఆర్ అభ్యర్థి వైఎస్ఆర్ పార్టీకి అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని నిర్ణయించినారు కాబట్టి మనం కూడా తెలుగుదేశం అభ్యర్థిని తెలుగు బీసీ అభ్యర్థిని నిర్ణయిస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని మా కోరిక. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు కూడా అది ఆలోచించి బీసీ అభ్యర్థిని నిర్ణయిస్తారని నేను ఆశిస్తున్నా. నా పేరు ప్రభాకర్ నాయుడు, జిల్లా తెలుగుదేశం ఉప కార్యదర్శి.
సభకు నమస్కారం.
రెడీలు పెట్టుకుని
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుని ఆదేశాల మేరకు మరి ఈరోజు మండల తెలుగుదేశం కార్యకర్తల సమావేశంలో ముఖ్యము ఇంటింటి ప్రచారం మాచాని సోమనాథ్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున మన మండల హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది. ఆయన ఉద్దేశిస్తూ ఈరోజు ముఖ్యంగా గాజులదిన్నె ప్రాజెక్టు పెంచడం జరిగింది. దాంట్లో ఎల్ఎల్చి నీళ్ళు నిల్వ చేసుకున్నాక వర్షాలు వచ్చినప్పుడు ఎల్ఎల్చి కాలువ ద్వారా నీళ్లు నిల్వ ఉంటాయి. ఆ తర్వాత మాకు ఇబ్బంది వచ్చినప్పుడు వాటిని వాడుకునికే ఇబ్బంది ఉంది, వాటిని తీసుకునికే. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మరి అది గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మాకి ఎల్ఎల్సి కాలువ నీళ్లు పీడి ఎనభై ఆరు కాలువలకి రెండు పంటలకు నీళ్లు ఇవ్వాలని ఆయనని మేము కోరడం జరిగింది.
నూరు నూరు.
ఈరోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ బీసీలకు టికా టికెట్ కేటాయించడం వలన మేము ఈడ కూడా నలభై నలభై ఐదు వేల దాకా మా బోయలు, మరి ముప్పై ముప్పై ఐదు వేల దాకా కురిని వాళ్ళు, మరి ఉప్పరి సాకలి ఇవన్నీ లక్షల్లో మా బీసీ ఓట్లు ఉన్నందువలన మరి ఈరోజు బీసీకి టికెట్ కేటాయిస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పూర్వము మన గ్రామం తాగునీటికి సాగునీటికి చాలా ఇబ్బందులు పడినాం. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తులకి పార్లమెంటుకి ఒక సైకిల్, అసెంబ్లీకి ఒక సైకిల్ గుర్తులకు ఓట్లేసి భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఖచ్చితంగా మనకి గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పీడీ ఎనభై ఆరు కాలువలకి నీళ్లు రప్పించగలమని నమ్మకంతో ఈరోజు మనము తెలుగుదేశం పార్టీని బలపడతామని ఈ సమావేశంగా నేను మాట్లాడుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, కార్యకర్తలకు, నాయకులకు, మరి ముఖ్యంగా మా మాచాని సోమనాథ్ గారికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు లక్ష్మీనారాయణ, నాది బయలుపుల గ్రామం. ఈరోజు బీసీల సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మిగనూరు అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని నియమించడం జరిగింది. కావున తెలుగుదేశం పార్టీ తరఫున కూడా బీసీ అభ్యర్థికి కేటాయిస్తే మేము బీసీలం అందరం ఏకతాటిపై నిలబడి గెలిపించుకొని ఎమ్మిగనూరు టీడీపీ టికెట్ను అధిష్టానానికి కానుక ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.